రకరకాల దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఏదో అయిపోతుంది, ఏదో వృధా అవుతుంది, ఏది ఎవరు కాదు. పిల్లల కోసం, మన చదువుల కోసం మేము చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం.
Teacher.
D, A, B, A ఊరు మీది? బంగారుపల్లెం. బంగారి. ఓకే. పల్లెమా? పల్లి. ఓకే. ఇవాళ నూతన స్కూల్ ప్రారంభోత్సవం.
రెడ్డి గారు మేము అంతకుముందు ఒకసారి రావడం జరిగింది. అప్పుడు సీతక్క గారు కూడా ఎమ్మెల్యేగా ఉండే.
వీరేంద్ర కుమార్ గారికి కూడా సోషల్ జస్టిస్ జరగాలి అంటే పేదరికంపై యుద్ధం జరగాలి. పేదరిక నిర్మూలన జరగాలంటే విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ, రోడ్డు రవాణా వ్యవస్థ కానీ ఇవన్నీ కూడా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. అప్పుడు మిగతా వర్గాలతోటి అట్టడుగు వర్గాలు, ఆదివాసులు కానీ, గిరిజనులు కానీ, దళితులు కానీ, మైనార్టీలు కానీ, బహుజనులు కానీ బాగుపడాలంటే ఈనాటి పిల్లలందరికీ విద్యా అవకాశాలు మెరుగుపరచాలి, ఉపాధ్యాయ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని మెరుగుపరచాలి. కానీ ఇవన్నిటికీ ఆటంకంగా మాలాంటి మరి వెనుకబడ్డ ప్రాంతంలో ప్రధాన ఆటంకం వైల్డ్ లైఫ్ అనేది చాలా ఆటంకంగా ఉంది. కనీసం కమ్యూనికేషన్ కూడా లేదు, రోడ్ కనెక్టివిటీ లేదు, కరెంట్ లైన్స్ వేసుకోవడానికి ఇబ్బంది అవుతుందని మొన్న కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. తప్పకుండా ఈసారి మరి మా పార్లమెంట్ మెంబరు
అభివృద్ధిలో భాగాన్ని కల్పించేది. అందుకొరకు మంత్రి గారు చేస్తున్న కృషి, వారి ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగం మొత్తం కలెక్టర్ గారి దగ్గర నుంచి అందరూ చేస్తున్న కృషిని ఈ సందర్భంగా అభినందిస్తూ, ఇటువంటి మీరు ఇదే కాదు సీతక్క గారు, మీరు కరోనా సమయంలో కూడా నేను చాలా అంశాలని చాలా సందర్భాల్లో మీ క్రియేటివిటీని చూశాను. ఇది ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల కొరకు చేస్తున్న గొప్ప వ్యక్తిగా మీరున్నారు. అభినందిస్తున్నాను. Thank you one and all.
Ashok గారు కూడా.